భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. తులారాశి 2025 డిసెంబర్ ఫలితాలు. సాధారణ ఫలితాలు. ఈ నెల తులా రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గ్రహస్థితులు నిర్ణయాలలో స్పష్టతను తీసుకొస్తాయి. కొన్ని అనూహ్య మార్పులు చోటు చేసుకున్నప్పటికీ అవి మీకు మంచి దారులు తెరవగలవు. ఉద్యోగం, వృత్తి పనిలో ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది. ఉన్నతాధికారులు మీ కృషిని గమనిస్తారు. పదోన్నతికి సంబంధించిన చర్చలు ముందుకు సాగే సూచన. ఉద్యోగ మార్పులు ప్రయత్నిస్తున్న వారికి మధ్యన మంచి అవకాశాలు కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితి. ఖర్చులు నియంత్రణలో ఉంచితే నెల మంచి స్థిరత్వం ఇస్తుంది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే నిపుణుల సలహాలు అవసరం. కుటుంబ సంబంధిత ఖర్చులు పెరుగుతాయి. ప్రేమ, వైవాహిక జీవితం. దంపతుల మధ్య చిన్న మాటభేదాలు వచ్చినా మీరు శాంతంగా పరిష్కరించగలుగుతారు. ప్రేమికులకు ఆనందకరమైన సమయం. ఒక నిర్ణయాత్మక ముందడుగు ఉండవచ్చు. కుటుంబం. కుటుంబ సమస్యల మధ్య అనుబంధం పెరుగుతుంది. వృద్ధుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. ఇంటిలో మంగళ కార్యాలపై చర్చలు ఉండవచ్చు. ఆరోగ్యం. నిద్ర, ఆరోగ్యపరమైన జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి యోగా, ధ్యానం వంటివి మంచిది. శుభదినాలు 3, 11, 18, 26. శుభ రంగులు ఆకుపచ్చ, నీలం. శుభదేవత శ్రీ లక్ష్మీదేవి.